కొద్ది బ్యాక్ ధాన్యం కొనుగోలు టార్గెట్, ధాన్యం కొనుగోలు టార్గెట్, ధాన్యం కొనుగోలు టార్గెట్. ప్రతి ధాన్యం పెంచను, పండిన ప్రతి ధాన్యం పెంచను, ప్రతి ధాన్యం పెంచను. గిట్టుబాటు ఎంత?
ఇంక్రీజ్ కూడా చేస్తున్నాం.
అంటే దాళ దాళ పాటు వస్తుంది మేడం, యాభై బస్తాలు దాన్ని మన డెబ్బై మినిమం దాంట్లో
శివ దగ్గర నుంచి వెళ్ళకరే, దగ్గర నుంచి నువ్వు కూడా కెమెరాలకు వచ్చేస్తుంది.
ఆహా, అంటే ఇప్పుడు ఏంటి అంటే ఆర్ఎస్కే వైజ్ ఇప్పుడు వెయ్యి వెయ్యి ఉందనుకోండి, ఆర్ఎస్కే వైజ్ మీ అందరికీ తెలిసిందే కదా. ఆర్ఎస్కేకి వంద వంద చెప్పిన పది ఆర్ఎస్కే వందలో ఒక ఆర్ఎస్కేలో ఒక పది మంది రైతులు వచ్చేసారు, అతను వంద అయిపోయింది. ఇంకో ఆర్ఎస్కేలో రెండు రైతులే వచ్చారు, అతనిది ఇంకా ఎయిటీ పర్సెంట్ టార్గెట్ ఉంది. ఇంకో ఆర్ఎస్కేలో ఐదు మంది వచ్చారు, ఫిఫ్టీ పర్సెంట్ టార్గెటే ఉన్నారు. డైలీ టార్గెట్లు కూడా వస్తాయి.
డాడీ కింద దిగండి, కింద దిగు శివ, కింద దిగు, కింద కింద దిగు.
ఒక పదివేలు ఉంటే ఒక పది రోజులకి టార్గెట్ని అలా అలా పెడతారు.
ఓకే,
ఎందుకు ఫస్ట్ పండించిన వాడు లాస్ట్ పండించిన వాడు ప్రతి ఒక్కళ్ళు ఈక్వల్గా అమ్ముకోవాలని, లేదంటే ముందర పండించిన వాళ్ళందరూ అమ్మేసుకుంటారు, ఆఖరిగా
కట్ చేసి
లాస్ట్ మిగిలిపోతుంది.
ఆఖరి కోసుకున్న వాడు ఇబ్బంది పడతాడు కదా. సో అందువల్ల సో ఒకవేళ ఇప్పటికీ ఇంకా ఎందుకు అంటే డైలీ టార్గెట్లో రైతు ఆర్ఎస్కే దగ్గర వెయిట్ చేస్తున్నారు అని తెలిసిన వెంటనే మన ఎంఏఓలు అలాగే విలేజ్ అగ్రికల్చరల్ ఆఫీసర్లు అందరూ కూడా ఇమీడియట్గా టార్గెట్ పెంచమని మెసేజ్ చేస్తున్నారు. రైతు వెయిట్ చేస్తే కనుక టార్గెట్ పెంచారు. అది
రైతు వెయిట్ చేస్తుంది మేడం. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదండి, ఈ మిల్లర్లు ఏమంటున్నారంటే అండి మాకు టార్గెట్లు రావట్లేదు అని చెప్పి రెండు వందలు మూడు వందలు తక్కువ కొనేస్తున్నారండి పాపం.
మాకు అయిపోయిందని చెప్తున్నారండి.
ఇలా రైతు నష్టపోతున్న ప్రతి బస్తా ఏంటంటే ఏమో తెలీదు, టార్గెట్ వస్తుందో రాదో తెలీదు, మాకు సంబంధం లేదు అంటున్నారు.
కొనేస్తున్నారు. దళారు పోవాలండి మేడం.
అన్ని ఎప్పటికి ఏమవుతుందంటే వీళ్ళు కంగారు పడి.
వాళ్ళు కంగారు పడిపోతున్నారు.